నేడు కొడంగల్ కోర్టుకు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వెళ్లనున్నారు. పోలీస్ కస్టడీ పిటిషన్పై కోర్టు విచారణ చేపట్టనుంది. రిమాండ్కు వెళ్తున్న సమయంలో మళ్లీ వస్తా ప్రశ్నిస్తా అని సురేష్ వ్యాఖ్యానించారు. వికారాబాద్ కలెక్టర్పై దాడి ఘటనలో ఏటుగా ఉన్న సురేష్ నిన్న పోలీసుల ఎదుట లొంగిపోయారు. లగచర్ల ఘటనలో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది నిందితులకు రిమాండ్ విధించింది కోర్టు. తాజాగా పట్నం నరేందర్ రెడ్డి కోర్టుకు హాజరవుతుండటంతో ఆయనకు కూడా రిమాండ్ విధిస్తుందా, కోర్టు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠగా మారింది. నేడు కొడంగల్ కోర్టుకు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వెళ్లనున్నారు. పోలీస్ కస్టడీ పిటిషన్పై కోర్టు విచారణ చేపట్టనుంది. రిమాండ్కు వెళ్తున్న సమయంలో మళ్లీ వస్తా ప్రశ్నిస్తా అని సురేష్ వ్యాఖ్యానించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్, చెప్పండి, మరి నేడైతే కొడంగల్ కోర్టుకు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వెళ్లనున్నట్టుగా తెలుస్తోంది. నేడు విచారణ కూడా కోర్టు చేపట్టనున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి Sagar?
Right, good morning Amulya. Lagacharla అధికారుల దాడికి సంబంధించి అయితే కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఏ వన్ నిందితుడిగా కూడా ఇప్పటికే పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇదే విషయానికి సంబంధించి కూడా నేడు కొడంగల్ కోర్టుకైతే పట్నం నరేందర్ రెడ్డి హాజరు కానున్నారు. కొడంగల్ కోర్టులో హాజరు అనంతరం విచారణ కోసం పోలీసులు అయితే విచారణ కోసం కూడా గడువు అడిగిన పరిస్థితి. విచారణ కు టైం ఇస్తారా, ఈ రోజు విచారణకు సంబంధించి ఏం జరుగుతుందని చెప్పేసి కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఇప్పటికే కూడా ఏ టూ నిందితుడిగా ఉన్న పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించి ప్రధాన అనుచరుడిగా ఉన్న బోగమోని సురేష్ ను కూడా ఇప్పటికే జ్యుడిషియల్ అయితే పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ కు తరలించిన విషయం తెలిసిందే. ఈ విషయానికి సంబంధించి ఇటు పోలీసులు బోగమోని సురేష్ ను కూడా సురేష్ కు సంబంధించి కూడా విచారణ అనంతరం రెండు రోజుల గడువు అడిగిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ రోజు పట్నం నరేందర్ రెడ్డి కొడంగల్ కోర్టు కోర్టుకు వచ్చిన తర్వాత ఎటువంటి సంఘటనలు జరుగుతాయి, రిమాండ్ ఏదైతే విచారణకు సంబంధించి పోలీసులు గడువు అడిగారో దానికి సంబంధించి విచారణకు పంపుతారా లేదా అనే విషయం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. మరికొద్ది సేపట్లో అయితే సంగారెడ్డి జైలు నుండి నేరుగా కొడంగల్ కోర్టుకైతే పట్నం నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డిని అయితే తీసుకురానున్నారు. ఇక్కడ విచారణ అనంతరం తిరిగి సంగారెడ్డి జైలుకు అయితే తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించి కూడా ఆయన ఒక హైకోర్టుకు ఒక పిటిషన్ కూడా వేశారు. నేను సపరేట్ బ్యారక్ లో ఉండాలి, నేను ఒక మాజీ ఎమ్మెల్యేను, సపరేట్ బ్యారక్ ఇవ్వాలి, నాకు ఆరోగ్య పరిస్థితుల నిమిత్తం ఇంటి నుంచి భోజనం తీసుకురావాలంటూ కూడా పిటిషన్ వేశారు. ఫస్ట్ ఆ పిటిషన్ కొట్టివేసినప్పటికీ తాజాగా ఏదైతే పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించి సపరేట్ బ్యారక్ నుంచి ఇంటి నుంచి భోజనాన్ని అనుమతించాలంటూ కూడా కోర్టు కోర్టు అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే ఇటు బోగమోని సురేష్ కు సంబంధించి కూడా అధికారులు రెండు రోజులు విచారణ విచారణకు సంబంధించి విచారణ కోరారు. విచారణ నిమిత్తం ఎటువంటి విషయాలు బయటకు వస్తాయి, ఇంకా ఎవరెవరు ఉన్నారు దీంట్లో, ఎవరెవరు హస్తం ఉందనే కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తారు. మొత్తానికైతే కూడా ఇంకా ఎంతమంది బయటకు వస్తారో ఏదో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. Amulya.
Right, thanks for the update Sagar.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ బెటాలియన్ దళ సభ్యుడు పోలీసులకు లొంగిపోయాడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ బెటాలియన్ దళ సభ్యుడు మడవి ఐతా అలియాస్ మంగు భద్రాద్రి జిల్లా ఎస్పీ ఐపీఎస్ ఎదుట మంగళవారం లొంగిపోయాడు. మంగు రెండు వేల ఇరవై జూన్లో ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన హిడ్మా నాయకత్వంలోని ఫస్ట్ బెటాలియన్లో దళ సభ్యుడిగా చేరి ఇప్పటి వరకు అదే దళంలో పనిచేశాడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగిన పలు విధ్వంసకర సంఘటనల్లో పాల్గొన్నారు. ఇటీవల బీజాపూర్ జిల్లాలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో సీఆర్పీఎఫ్ క్యాంపులు ఏర్పాటు చేయడంతో మావోయిస్టు పార్టీని వీడి పోలీసుల ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయాడు. లొంగిపోయిన వారికి ప్రభుత్వం తరపున అందవలసిన అన్ని రకాల ప్రతిఫలాలను కల్పిస్తామని పోలీసు అధికారులు తెలియజేశారు. హైదరాబాద్ సరూర్ నగర్లోని ప్రభుత్వ రెసిడెన్షియల్ ఉమెన్స్ లా కాలేజ్లో యాంటీ ర్యాగింగ్ సైబర్ నేరాలపై పోలీసులు అవగాహన సదస్సు నిర్వహించారు. రాచకొండ సిపి సుధీర్ బాబు ఆదేశాల మేరకు సైబర్ నేరాలపై విద్యార్థులకు ర్యాగింగ్ పట్ల అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని వెల్లడించారు. ఎల్బీ నగర్ ఏసీపీ కృష్ణయ్య ప్రతి ఒక్కరూ ఆన్లైన్ బ్యాంకింగ్, మనీ ట్రాన్సాక్షన్ వ్యవహారాల్లో ఉన్న సమస్యల వల్ల సైబర్ నేరగాళ్లు తేలికగా ప్రజలను మోసం చేస్తున్నారని తెలిపారు. అలాగే విద్యార్థులు ర్యాగింగ్ దూరంగా ఉండాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
చదువుకునే నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళలాగా మీరు కష్టాలు పడకూడదనే ఒక సదుద్దేశంతో వ్యయ ప్రయాసాలు కూర్చి మిమ్మల్ని ఈ హైదరాబాద్ నగరానికి మంచి చదువు ఇప్పించాలనే ఉద్దేశంతో పంపించడం జరిగింది. మీరు ఎప్పుడు కూడా ఆ మూలాల్ని మర్చిపోవద్దు. మీరు తప్పకుండా మీ వచ్చిన ఉద్దేశం ఏదైతుందో దాన్ని నెరవేర్చుకోవడం కోసం నిరంతరము శ్రమించాల్సిన అవసరం ఉంది. అంతేగాని వేరే రకమైన వ్యసనాలకు కావచ్చు, లేకపోతే అలవాట్లకు కావచ్చు, లేకపోతే అనవసరమైన విషయాలకు కూడా బానిసలు కాకుండా, బలి కాకుండా మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ మీరు ఎదుటి వారికి రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉంది. కాబట్టి మీరు ఆ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండి మీరంతా కూడా ఇక్కడ సోదరీమణులాగా సొంత మీ సిస్టర్ అయితే ఎట్లా ఉంటారో అలా అలా మిగతా వాళ్ళని కూడా భావిస్తూ మీరు వాళ్ళకు ప్రోత్సహిస్తూ చదువులో అదేవిధంగా అన్ని రకాలుగా వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తూ మీరు ప్రోత్సహించి ముందుండి ఒక పెద్దలలాగా, పెద్ద సోదరులాగా మిగతా వాళ్ళని నడిపించాల్సిన బాధ్యత మీ ముందుందో అన్న సంగతి మీరు మర్చిపోవద్దు.